మొంథా తుఫాన్ ప్రభావం దృష్ట్యా అధికారులు అప్రమత్తంగా ఉండాలని ఏలూరు జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ సూచించారు. చేగుంట మండలంలోని కర్నాల్పల్లి గ్రామంలో ఐకేపీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని ఆయన పరిశీలించారు. తుఫాన్ వర్షాల వల్ల రైతుల పంటలు నష్టపోకుండా ముందస్తు చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. రైతుల వరి నిల్వలపై టార్పాలిన్లు ఏర్పాటు చేయాలని సూచించారు. రానున్న 3 రోజుల్లో అవసరమైతే కోతలు నిలిపివేయాలని, మిల్లులకు ధాన్యం తరలింపుకు వేగవంతం చేయాలని తెలిపారు. రైతులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు.
పెద్ద వర్షం ఇప్పుడు మనకి స్టోరేజ్ స్పేసెస్ కూడా లేవు ఎక్కడ కూడా. సో అది ప్రాబ్లం అవుతుంది. సో ఆల్రెడీ వచ్చి ఇది చాలా జాగ్రత్త, ఆల్రెడీ కాన్ఫర్ అయిపోయింది. సో అవన్నా కొద్దిగా ఏమైనా అయిందంటే మళ్ళీ వాళ్ళు పైన కింద చేసి ఎండబెట్టుకోవచ్చు. ఇది అయిపోయింది తీయడం అంటే
ఓన్లీ వాళ్ళకి ఎండేయడం రాదు. వాళ్ళకి కొన్ని వైట్ నార్మల్ బ్యాగ్స్ బాత్రూమ్ కాకుండా ఎక్సెస్ క్యారీ అనేది దానికి వేయడం లేదు. ఇది వాళ్ళకి నేర్పించడం మాత్రం బ్యాలెన్స్ అవుతుంది. లేకపోతే ఇది కూడా నైట్ వెళ్ళిపోతుంది.
మనం ఒకసారి మాట్లాడుతున్నాం మాట్లాడుతున్నాం. మనతో మాట్లాడుతున్నారు కదా.
కింద ఉంది సార్, మీద కూడా రెండు ఉన్నాయి.
ఇంకేంటి పేపర్?
హలో
సో ఇది అంతా బాగా డ్యామేజ్ ఉంది ఇది
చేగుంట.
లోపల ఒక త్రీ ఉన్నాయి సార్ మొత్తము.
ఇంకొకటి ఉంది సార్, లోపల ఉంది, లోపల ఉంది.
అయితే
డమ్మీకేసినాము.
వస్తున్నాం తూప్రాన్, కానీ మీ దగ్గరికి
సేఫ్టీ కోసం అని అది ఖరాబ్ అయినాయి
సేఫ్టీ ఖరాబ్
ఉందో లేదో తెలియదు.
అన్నారు.
ఉందని కింద పైన కింద రెండు ఉన్నాయి.
తర్వాత వర్షం తగ్గినాక ఒకసారి చూసుకోండి, వాటర్ ఇట్లా స్టే అయ్యేసి ఇప్పుడు ఆ కింది దాని మీద కూడా పోతాయి అవి.
రావెళ్ళేమో అన్నారు, తెలియదు.
ఆ కింది దానికి కూడా ఎక్కడెక్కడ హోల్ ఉంటే అటు సైడ్ నుంచి లోపలికి వెళ్ళిపోతాయి.
ఓకే.
సో.